బిగ్ బాస్ సీజన్ 9కి వచ్చే కంటెస్టెంట్స్ ఎవరన్నది ఇప్పటికే ఒక్కొక్కరు ఒక్కోలా చెబుతున్నారు. సీజన్ 9లో వచ్చే ఫైనల్ కంటెస్టెంట్ లిస్ట్ ఫస్ట్ మన ఛానల్లోనే చెబుతాం. బిగ్ బాస్కి ఎంతో ట్రస్టెడ్ ఛానల్ మనది. ఇందులో Bigg Boss updates, Bigg Boss contestant list, voting అనాలిసిస్తో పాటు ఎలిమినేట్ అయ్యేది ఎవరన్నది కూడా ముందే అనౌన్స్ చేస్తాం. ఈ ఛానల్ బిగ్ బాస్ లవర్స్ అందరికీ ఒక మంచి ట్రస్టెడ్ రివ్యూస్తో పాటు బిగ్ బాస్ నుండి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. బిగ్ బాస్ సీజన్ 9 సీజన్ మొదలైనప్పటి నుండి ఈ ఛానల్లో వచ్చే ప్రతి అప్డేట్ బిగ్ బాస్ లవర్స్ని తప్పకుండా మెప్పిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మళ్ళీ మన యుద్ధం మొదలు పెడదాం. బిగ్ బాస్ రివ్యూస్కి రెడీ అయిపోదాం. బిగ్ బాస్ లవర్స్గా మనమంతా షోని సూపర్ హిట్ చేద్దాం. ఆగండి ఆగండి, ఇంకా అవ్వలేదు. Bigg Boss channel trusted review ఇచ్చే ఈ ఛానల్ని ఆదరించి ఇంత పెద్దది చేసింది మీరే. అయితే బిగ్ బాస్ రివ్యూస్ అనాలిసిస్ మేము చెప్తే మీరు ఎంజాయ్ చేశారు. బిగ్ బాస్ స్పెషల్ ఛానల్ అయిన ఇందులో త్వరలో ఒక కొత్త సర్ప్రైజ్ థింగ్ అనౌన్స్ చేస్తున్నాం. అదేంటి అంటే big boss lovers, Bigg Boss ప్రేమికులైన మీరు కూడా ఈ ఛానల్లో బిగ్ బాస్ రివ్యూస్ చెప్పొచ్చు. ఏంటి, నేనా బిగ్ బాస్ రివ్యూనా అనొచ్చు. అవును, మీరే. మీరెంతో ఇష్టపడ్డ ఈ ఛానల్లో మీ రివ్యూ చెప్పే ఛాన్స్ ఉంటుంది. దానికి ఇంకాస్త టైం ఉంది. బిగ్ బాస్ మొదలైనప్పుడు దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనౌన్స్ చేస్తాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఛానల్ను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇందులో వచ్చే కంటెంట్ని సపోర్ట్ చేయండి. బిగ్ బాస్ స్పెషల్ రివ్యూస్ ఇచ్చే ఈ ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తూ వచ్చిన మీరే ఇక మీదట ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయాలి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.